అంగన్వాడీ గుడ్ల విషయంలో ఒకటి కాంట్రాక్ట్ ఇప్పిస్తా అని చెప్పి ఇరవై ఎనిమిది లక్షలు ఇరవై లక్షలు సదర్ చిల్లర సబ్జెక్టు కరెక్షన్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అతనికి మొండి చేయి చూపించాడు, పారిపోయాడు. అతని పైన కేసు వచ్చింది, సిఐ ఎస్ఐ వాళ్ళు వచ్చారు, అరెస్ట్ చేస్తామని చెప్పి మర్యాదగా ఆ ఒక ఆఫీస్లో నాకు ఒక పర్సన్ ఉన్నాడు, ఇచ్చేస్తాను తీసుకెళ్ళండి. అసలు ఈవిడ రోల్ ఏంటి? గార్డియనా? ఇషియా గార్డియన్? చిన్నపిల్లడా లోపలుంది, నేను వస్తాను, నేను దింపుతాను, నేను వచ్చి మాట్లాడతాను, ఎందుకు ఇదంతా? ఏమన్నా జోవెనల్లో పెడుతున్నారు తీసుకెళ్ళిపోయి, చిన్నపిల్లాడా అరెస్ట్ చేస్తుంది. Next day forty one notice ఇచ్చి పంపించే కేసు అనుకో జడ్జి అనుకున్నప్పుడు బయటకు వచ్చాడు కదా, ఈ రాద్ధాంతం అంతా ఎందుకు? నా కారు పైన చేయబెట్టకు, ఏదైనా చిన్నపిల్లలు అంటారు చూడండి, నా పెన్సిల్ పైన ముట్టుకోకు, నా రబ్బర్ ముట్టుకోకు, పేరు రాసుకుంటా నేను అన్నట్టు ఉంది భాగవతం అంతా. It's not looking really matured. ఏమైనా చిన్నపిల్లల్ని అరెస్ట్ చేస్తున్నారండి చూడండి.
మీరు చెబితే వినం మేడం, మీరు చెబితే వినం.
చేయి తీయండి. ఎవడు ఎవరు చెప్తే? అవును, మీ ఎమ్మెల్యే చెప్తే వింటారు.
కేసులో ముద్దాయిని తీసుకొస్తాంటే
ఎమ్మెల్యే చెప్పడం ఏంటండి?
ఏమా ఏ
ఊరుకుంటాం?
కేసు ఒక బాధితుడైతే
ముద్దాయండి? ఏం కేసు?
ఇదిగో కేసులో ముద్దాయి లోపల ఉన్నాడు, కేసు కట్టాం.
ఏం కేసు? కేసు లేదండి. మూసేయండి సార్, మూసేయండి, మూసేయండి. ఏమండి?
కాదు, కేసు ఏం లేదని మీరు చెప్తారేంటి? అంటే బాధితుడు ఏమైపోవాలి? ఇవి సోకాళ్ళు ఆ లోపల ఉన్న క్యాండిడేట్ చేతుల్లో నలిగిపోయిన బాధితుడు ఏమైపోవాలి? కేసు అనేది వెళ్ళిపో అంటే అదేమొద్దు మనకి, వెళ్ళిపోండి, జరగండి, తప్పుకోండి, నా కారు మీద చేయి తీసేయండి, నల్లద్దాలు. ఏంటండి ఇదంతా రూమర్లు?